ఆ దివ్వెల మాధురి ఉన్నది ఒక ఆమె ఏదో డ్రగ్స్ దాంట్లో బెంగళూరు ఆమె, ఆమె ఆ, ఇక్కడ హైదరాబాద్ డ్రగ్స్ ఆమె సంజన గారు, రీతు చౌదరి ఏదో వాళ్ళ ఫ్యామిలీ.
రీతు చౌదరి, సంజయ్ నగర్, సంజయ్ నగర్
ఈ నలుగురు వల్ల సమాజానికి ఏం మెసేజ్ ఇస్తారు చెప్పండి?
అంటే ఇలాంటి కంటెస్ట్లను తీసుకొద్దంటారా
ఇప్పుడు
ఇప్పుడు అలా సుమన్ శెట్టి ఉన్- సుమన్ శెట్టి ఉన్నాడు, is actor, అందరూ విజ్ చేస్తారు, అందరు వీళ్ళు ఆయన ఏం మేము అబ్జెక్షన్ చేస్తలేం కదా.
ఏంటిది అసలు? ఓకే.
ఇలాంటి నలుగురు వాళ్ళు ఇంకెంత ఉందో మాకు తెలియదు. ఈ నలుగురు అయితే ఫేమస్ కదా. ఇప్పుడు బయటకు వచ్చి కుటుంబాలు ఆగం చేసి వచ్చిన మా ఆమె దివ్వెల మాధురి.
హ్మ్.
ఇప్పుడు ఆల్రెడీ ఒక కుటుంబం ఇంకా ఆమె బయటకు వచ్చినాక ఇంకొక కుటుంబం రోడ్డున పడుతుంది. ఆమె గీ ధర్మమహేష్ కిస్మత్ వాళ్ళు.
రీతు చౌదరి.
మేము ఫేమస్ కావడానికి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయండి.
సరే ఇప్పుడు
సామాన్య కుటుంబాలు బాగుపడాలంటే ఇది బ్యాండ్ కావాలనేది మా ముఖ్య ఉద్దేశం. దాని ఉద్దేశం పట్టుకొని
అంటే ఇప్పుడు ఈ నలుగు నాలుగురు ఏదైతే ఉన్నారో కంటెస్టెంట్స్ వాళ్ళ ద్వారా మీకు ప్రాబ్లమ్ అయితుందా ఇప్పుడు బిగ్ బాస్‌కి?
ఇప్పుడు
మొత్తం బిగ్ బాస్ వాళ్ళ వన్ ఆఫ్ the part వీళ్ళు నలుగురు అంటున్నా. వీళ్ళు ఏం చేసిరని వీళ్ళను కంటెస్టెంట్లుగా అలో చేసిర్రు.
ఓకే.
వీళ్ళు ఏం మెసేజ్ ఏం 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 మెసేజ్ ఇస్తారు వీళ్ళు?
హ్మ్.
ఇప్పుడు ఏదన్నా ఒక వ్యక్తి శాస్త్రాలు చేసి ఏదన్నా కొత్త డిఫరెంట్ చేస్తే వాళ్ళకు గ్రీన్ కార్డు వైట్ కార్డు అలో ఇచ్చేస్తారా?
హ్మ్.
అంతేనా? మీరు బిగ్ బాస్ ఉంది, మీరు కింగ్ నాగార్జున అని పేరు పెట్టుకున్నారు, పేర్ల కింగ్ ఉంది, దానిలో కింగ్ లాగానే బా ప్రవర్తిస్తే బాగుంటుందండి.
వైల్డ్ కార్డ్స్ వల్ల.
నేను నాగార్జున గారు కూడా అదే కోరుకుంటున్నాను.
ఇప్పుడు.